తొలగించిన గర్భిణీ స్త్రీల వసతి గృహ సిబ్బందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి గిరిజన సంఘం నాయకులు మోకాలతో నిరసన చేపట్టిన గర్భిణీ స్త్రీల వసతి గృహం సిబ్బందికి మద్దతు తెలిపిన గిరిజన సంఘాలు పార్వతీపురం మాన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గర్భిణీ స్త్రీల వసతి గృహం వైటీసీలో ఏడు సంవత్సరాల బట్టి ఏఎన్ఎం డ్రైవర్స్ తదితర సిబ్బంది రాత్రి పగలు చాలీ చాలడి జీతాలతో ఉద్యోగం చేస్తున్నప్పటికీ అకస్మాత్తుగా ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నట్లు అధికారులు చెప్పడం ఎంతవరకు సమంజసమని ఆవేదన వ్యక్తం చేసిన ఉద్యోగులు గిరిజన సంఘాల నాయకులతో కలిసి మోకాళ్లతో నిరసన చేపట్టారు జీవో నెంబర్ లేకపోయినా జీతాలు పెట్టామని అధికారులు చెప్పి తప్పించుకుంటున్నారన్నారు ఉద్యోగ భద్రత కల్పించే పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అనంతరం టిఆర్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు రొబ్బా లోవరాజు మాట్లాడుతూ తొలగించిన గర్భిణీ స్త్రీల వసతి గృహ సిబ్బందిని వెంటనే విధుల్లోకి తీసుకుని ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఉద్యోగాల నుంచి చిరు ఉద్యోగులను తొలగించడం అన్యాయమన్నారు ఈ కార్యక్రమంలో ఆఫ్ జిల్లా అధ్యక్షుడు ఇంటి కుప్పల రామకృష్ణ గిరిజన పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం అలాగే సాలూరులో ఉన్నటువంటి యూత్ ట్రైనింగ్ సెంటర్లో లో ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి చిరుద్యోగుల్ని ఎటువంటి సంబంధం లేకుండా మీరు విధుల నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది మీరు ఉండిపోండి అని చెప్పి ఉన్నతాధికారుల నుంచి వీళ్ళకి ఎటువంటి ఆదేశాలు రాకుండా కేవలం ఒక మాటతో మాత్రమే చెప్పి మీరు ఉండిపోండి అనడం చాలా బాధాకరం ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఒక ఒక సేవా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజన బిడ్డలకి సేవ చేయాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా ఒక గిరిజనులుగా మా గిరిజనికి సేవ చేయాలని ఒక ఉద్దేశంతో ప్రెగ్నెన్స్ ఉమెన్స్ హాస్టల్లో ఏ కానివ్వండి సేపర్స్ కానివ్వండి డ్రైవర్లు కానివ్వండి వీళ్ళందరూ చక్కగా చేస్తున్నటువంటి పరిస్థితి వీళ్ళు చేయడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో శిశు మరణాలు బాధ్యతలు కానీ శిశు మరణాలు కూడా గత ఏడు సంవత్సరాల్లో లేవు అంటే కేవలం వీళ్ళు చేస్తున్నటువంటి సర్వీస్ వల్ల ఇంత మంచి కార్యక్రమాన్ని అర్ధాంతరంగా మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాం మీరు ఉండిపోండి అని చెప్పడం చాలా ఇది చాలా అన్యాయము వెంటనే దీనిపై ఉన్నతాధికారులు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి వీళ్ళకి ప్రత్యేకమైన బడ్జెట్ కూడా కేటాయించి ఈ యొక్క వసతి గృహాలను కంటిన్యూ చేసి ఈ వసతి గృహాల్లో ఇప్పటి వరకు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళనే కంటిన్యూ చేసి వాళ్ళకి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఎందుకంటే వీళ్ళకి మానివ్వండి మీరు ఉండిపోండి మళ్ళీ బడ్జెట్ వచ్చినట్టు మీకు చెప్తాము అంటే అది నమ్మశక్యంగా అయినటువంటి విషయము కాబట్టిగా వీళ్ళని కంటిన్యూ చేయాలి నెలవారీ జీతాలు కూడా చక్కగా ఇవ్వాలని చెప్పి మేము గిరిజన సంఘ నాయకులుగా మేము కోరుకుంటున్నాం నమస్కారం అండి నా పేరు శాంతి సుధా నేను గుమ్మలక్ష్మీపురం గర్భిణీ వసతి గృహంలో గత ఏడు సంవత్సరాలుగా ఏనముగా విధులు నిర్వర్తిస్తున్నాను మేము జీతం కోసం అని ఎన్నిసార్లు ఐటీడీఏకి కలెక్టర్ ఆఫీస్కి గ్రీవెన్సులకి ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టినా కూడా మీకంటూ మీ జాబుకి జీవో లేదు అని ప్రతిసారి ఏ అధికారి ఏ కలెక్టర్ గారు వచ్చినా పిఓ గారు వచ్చినా ఏ డిప్యూటీ కానీ డిఎంహెచ్ఓ కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా మీకు మీ జాబ్ కంటూ జీవో లేదని మరి ఏడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎలాగండి పని చేయించుకుంటున్నారు లేదు జివో లేనప్పుడు జీవో ఉన్న పోస్ట్కి మాకు ఎక్కడికైనా వెయ్యండి మేము ఏ కొండ మీదకి ఇంత గర్భిణి ఒక గర్భిణి అంటే రెండు ప్రాణాలతో చెలగాటమాడినట్టే అలాంటి వాళ్ళని మేము సేఫ్ జోన్లో డెలివరీ చేసి వాళ్ళు ఇంట్లోకి పంపిస్తున్నామంటే మేము ఏ కొండ మీదకి వేసినా ఏ హాస్టల్కి కాదు ఎక్కడ డ్యూటీలు వేసినా మేము చేస్తామని కూడా మేము అంటున్నామండి కానీ ఏడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు పన్నెండు నెలల శాలరీ సిఎఫ్ఎంఎస్లో మాకు జీవో లేనప్పుడు లో ఎలాగ పెడతారండి లో పెట్టాము అది గవర్నమెంట్ అండర్లో ఉంది అది మేము గవర్నమెంట్కి పెట్టేసాము ఆ గవర్నమెంట్ వాళ్ళే మీకు చూసుకుంటారు మా పని అయితే మేము చేసాం గవర్నమెంట్లో పెట్టిస్తాం అనేసి అది తర్వాత బడ్జెట్ లేదమ్మా ఇలాగే మీరు మధ్యలో ఆగిపోండి లేదంటే వేరే స్టాఫ్ వేసుకుంటామా అనేసి సగం జీతం ఏడు వేలకు కూడా మేము చేసిన రోజులు ఇరవై ఒక్క నెల ఏడు వేల జీతంకి కూడా చేసిన రోజులు ఉన్నాయి ఇక్కడ జీతము మూడు సంవత్సరాల నుంచి లేకపోయినా కూడా చేసిన రోజులు ఉన్నాయి ఈ ఈ మూడు సంవత్సరాలు పని చేసిన వాళ్ళము ఈ మూడు నెలలు మేము ఓపిక పట్టి పని చేయలేమండి వాళ్ళు ఏమంటున్నారు రెగ్యులర్ స్టాఫ్ కేసీసీ మీకు మూడు నెలల తర్వాత మళ్ళీ బడ్జెట్ వస్తే ఈ మూడు సంవత్సరాలు రాని బడ్జెట్ ఈ మూడు నెలల తర్వాత ఎలాగండి వచ్చి మాకు ఈ అమౌంట్ మొత్తం క్లియర్ చేసి ఆగిపోండి అని మాకు జరిగింది ఈ మూడు సంవత్సరాలు మేము జీతాలు లేకుండా పని చేసిన వాళ్ళు ఈ మూడు నెలలు కూడా మేము ఇలాగే మేమే కంటిన్యూ అవుతాం కానీ వేరే స్టాఫ్ని ఇక్కడ వేస్తామంటే మేము ఎలా ఒప్పుకుంటాము సార్ గత ఏడు సంవత్సరాలుగా మేము ఇక్కడ పని చేస్తున్నప్పటికీ కూడా మా పనిని గుర్తించట్లేదు సార్ గుర్తించగా నెలకి వేతనాలు కూడా చెల్లించకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందుల్లో మేము ఉన్నాం సార్ రూమ్ రెంట్లు కట్టుకోలేక చిన్నపిల్లలతోనే చాలా ఇబ్బందులు పడుతున్నాము సార్ మమ్మల్ని దయచేసి నెలకి జీతం ఇప్పిస్తారని మేము కోరుచున్నాం సార్ మా ఉద్యోగ భద్రత లేదు సార్ గత ఏడు సంవత్సరాలకు మేము పనిచేసినప్పటికీ కూడా మాకు ఉద్యోగ భద్రత లేకపోవడము మా కుటుంబాలతో మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాం సార్ మాకు దయచేసి మాకు ఉద్యోగ భద్రత అనేది మాకు కల్పించండి ఇంత సేవ చేసినప్పటికీ కూడా మాకు నెలకి వేతనం లేకపోయేసరికి మేము చాలా ఇబ్బందులు అవుతున్నాము దయచేసి మాకు మాత్రం ఉద్యోగ భద్రత కల్పించి నెలకి శాలరీలు పడినట్టు మాకు దయచేసి మీరు ఇప్పిస్తారని చెప్పేసి మేము అడుగుతున్నాము